మీ అభిమాన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇప్పుడు మన శ్రీకాకుళంలో ఆగస్టు రెండున గొప్ప ప్రారంభం.
Hi hello welcome to Suman T V. నేను మీ పవన్ని. ఈరోజు మనం చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడాను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తీసుకున్నటువంటి ఒక చర్య స్మార్ట్ మీటర్. చూస్తే చూడండి, ఇప్పుడు కొత్తగాను ఏదైతే ఉన్నదో వీళ్ళంతా కూడాను ఒక ప్రయోగాత్మకంగాను ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్ అనేది బిగించారు. చూడండి, ఇక్కడ క్లియర్గా రాసి ఉన్నది స్మార్ట్ మీటర్ అని. అయితే ఈ స్మార్ట్ మీటర్ వలన ప్రజలకి మంచి జరుగుతుంది, చాలా ఈజీగా పని అవుతుంది, ఈ స్మార్ట్ మీటర్ మంచిది అని చెప్పి ఇక్కడ అయితే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా అయితే చేశారు. అయితే ఈ స్మార్ట్ మీటర్ వలన మాకు వద్దు అంటూ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. అసలు ప్రజలు వ్యతిరేకించడానికి ముఖ్య కారణం ఏంటి? ఈ స్మార్ట్ మీటర్ అనేది కంప్లీట్గా ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్ట్గా చెప్పచ్చు. కారణం ఏంటంటే గత రెండు మూడు రోజులుగా శ్రీకాకుళంలో వస్తున్నటువంటి కంప్లైంట్ ఏంటి అంటే, చాలామంది మధ్యతరగతి కుటుంబాలు కానివ్వండి, లేదంటే కొంతమంది కూడాను కరెంటు మీటర్లోని డబ్బులు అంటే సకాలంలో టైం చెల్లించలేనటువంటి పరిస్థితులు చాలా ఉంది. ఎందుకంటే మనకు తెలుసు భారతదేశం ఇంకా వెనకబడి ఉంది. చాలామంది మన సైడ్ అయితే పల్లెటూర్లు కానీ తీసుకుంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలు సకాలంలో కరెంటు చెల్లించకపోతే అపరాధ రుసుముతో మళ్ళీ చెల్లించే అవకాశం అయితే ఉన్నది. అయితే ఇప్పుడు స్మార్ట్ మీటర్లో కూడా అపరాధ రుసుముతో చెల్లించే ఫెసిలిటీ ఉన్నది అంటూ వీళ్ళు మనం కరెంట్ కట్టకపోతే వెంటనే మన మొబైల్ రీఛార్జ్ లాగా అక్కడే కరెంట్ ఆగిపోయి ఈరోజు కంప్లీట్గా ఇల్లు కానీ వ్యాపార స్థలాలు కానీ అంధకారంలోకి వెళ్ళిపోయే పరిస్థితి అయితే వచ్చింది. మళ్ళీ మనం కరెంట్ కట్టాలి, సో వెంటనే బిల్ పే చేసినట్లయితే అప్పుడు మళ్ళీ కనెక్ట్ అంటే రీకనెక్ట్ అవుతుంది అంటున్నారు. అయితే గత రెండు మూడు రోజులుగా శ్రీకాకుళంలోని స్మార్ట్ మీటర్లు పెట్టి మూడు నెలలు అవుతున్నప్పుడు ఈ మూడు నెలలు కూడా చాలామంది కస్టమర్లు ఎదుర్కొంటున్న సమస్య, ముఖ్యమైన సమస్య ఏంటంటే బిల్ కడితే, ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారా సాక్షాత్ ఇదే మీటర్ బిల్లు ఆల్రెడీ నిన్న డిస్కనెక్ట్ చేశారు. సో డిస్కనెక్ట్ చేసిన తర్వాత నిన్న మార్నింగ్ పది గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ వ్యాపారస్తులు అయితే ఈ బిల్లుని అయితే మళ్ళీ కట్టడం అయితే జరిగింది ఆన్లైన్లో. అయితే నేటికి రెండు రోజులు అయినప్పటికీ కూడాను ఇక్కడ మీటర్కి అయితే పవర్ వస్తుంది. సో ఇక్కడ నుంచి స్మార్ట్ మీటర్ డైరెక్ట్గా పవర్ రాకుండా ఆగిపోయింది. వీళ్ళు ఫిర్యాదు చేస్తే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, లేదా ఇప్పుడు ఇది ప్రైవేట్ పరం చేసేసారు అదానీ గ్రూప్. ఈ అదానీ గ్రూప్ తాలూకు సంస్థ నుంచి సిబ్బంది కూడా ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే టెక్నికల్ ఎర్రర్ ఉంది, సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఉంది, దానివల్లనే మీకు ఇంకా పవర్ రాలేదు అంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ టెక్నికల్ ఎర్రర్ ఉంది, మా దగ్గర డబ్బులు లేవు అంటే ముక్కు పిండి మరీ మన దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. అది కూడా అపరాధ రుసుము వేసి పెనాల్టీ వేసి వేస్తున్నారు. సో ఇప్పుడు పెనాల్టీ ప్రజలకు పెనాల్టీ పడుతున్నప్పుడు అదేవిధంగా మరి ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి తప్పిదానికి పెనాల్టీ ఎవరు కట్టాలి? సో రెండు రోజులు అంధకార్యంలో అంటే ఎటువంటి కరెంట్ లేని పరిస్థితుల్లో వ్యాపారాలు మూసుకోవాలా, లేదా ఇళ్లల్లోని వాళ్ళు అంటే పూర్తిగా అంధకారంలో బతకాలా? సో టెక్నాలజీ డెవలప్ అవుతుంది అంటున్నారు. ఈ టెక్నాలజీ ఎటు వెళ్తుంది? ఈ టెక్నాలజీతో మనకు వచ్చిన బెనిఫిట్స్ ఏంటి? సో ఏంటి ఇదా బెనిఫిట్ అంటే సకాలంలో బిల్ కట్టకపోతే ఆపడం అన్నది టెక్నాలజీ, మళ్ళీ రీకనెక్ట్ చేయడంలో సో వాళ్ళ యొక్క వైఫల్యం ఏమైనా అంటే దానికి ఇచ్చే సమాధానం టెక్నికల్ ఎర్రర్, అది వెంటనే షార్ట్అవుట్ చేస్తానంటున్నారు. మరొక ఇష్యూ, ఈ స్మార్ట్ మీటర్ వలన ప్రజలందరికీ వచ్చినటువంటి మరో ఇబ్బందికరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ స్మార్ట్ మీటర్ నెల అయ్యేసరికి మనకి వాట్సాప్లో మెసేజ్ వస్తుంది అంటున్నారు. ఏమని వస్తుంది? సో మీరు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఈ నెల బిల్లు రెండు వేల రూపాయలు, పదిహేను వందల రూపాయలు, వెయ్యి రూపాయలు సంథింగ్ మనం ఎంతైతే వచ్చిందో ఒక్కొక్కరికి ఒక్కొక్క బిల్లు ఇస్తున్నారు. ఆ బిల్ ఎందుకు, ఎంత వచ్చింది, దేని వల్ల వచ్చింది అనే బ్రీఫ్ అనేది రావట్లేదు. అంటే ప్రీవియస్ మనం చూస్తే మనకి ఇక్కడికి వచ్చి ఈ మీటర్ని స్కాన్ చేసి మనకి వెంటనే ఒక బిల్ తీసి ఇచ్చేవారు. ఆ బిల్లో ఏముంటుందంటే, సో మనం రెండు వందల యూనిట్లు వాడాము, యూనిట్ ఛార్జ్ ఇంత, సో ఇన్ని యూనిట్ల నుంచి ఇన్ని యూనిట్లు పైన వాడితే యూనిట్ ఛార్జ్ తొమ్మిది రూపాయలు లేకపోతే ఎనిమిది రూపాయలు పడి క్యాలిక్యులేషన్ అవుతుంది. దానికి సర్ఛార్జీలని, డిస్కమ్ ఛార్జీలని, దానికి పెనాల్టీలని ఇవన్నీ కలుపుకొని కిందకు వచ్చేసరికి ఓ రెండు వేలు మూడు వేల రూపాయలు ఇంత అమౌంట్ ఇస్తున్నారు. ఈ అమౌంట్ మనం ఎంత వాడామన్నది మనకు ఒక క్లారిఫికేషన్ ఉండేది. బట్ ఈ స్మార్ట్ మీటర్స్ పుణ్యమా అంటూ పని ఈజీగా తగ్గిపోయింది. నువ్వు ఇంత కట్టాలి, రెండు వేల మూడు వేల నీకు మెసేజ్ వస్తుంది, అది నువ్వు కట్టాలి. నువ్వు కట్టకపోతే వెంటనే నీ మీటర్ డిస్కనెక్ట్. ఇది ఎవరికి బెనిఫిట్? అదానీ గ్రూప్కా, సో దీంట్లో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకా, లేకపోతే దీంట్లో చేస్తున్నటువంటి ఏఈలు కానీ డిఏలు కానీ లేదంటే ఉద్యోగస్తులకా, లేకపోతే సామాన్య ప్రజలకా? ఒక్కసారి మీరే ఆలోచించండి. స్మార్ట్ మీటర్ ఎవరికి ఉపయోగం? ఈ స్మార్ట్ మీటర్ వలన ఎవరికి లాభాలు? ఈ స్మార్ట్ మీటర్తో ఎన్ని కోట్లు కొల్లగొడుతున్నారు? సో సకాలంలో డిస్కనెక్ట్ చేసి మళ్ళీ కనెక్ట్ చేయలే ఫెయిల్ అయినది వాళ్ళ వైఫల్యాన్ని ప్రజల మీద రుద్దుతున్నారు. దానికి మళ్ళీ పెనాల్టీ కలెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్ బిగించడానికి మళ్ళీ డబ్బులు. ఈ స్మార్ట్ మీటర్ అసలు మంచిగా పనిచేసే మీటర్లు ఎందుకు తీయాలి? సో ఏనైనా అంటే మేము వచ్చి టెక్నికల్గాను అక్కడ నుంచి మీటర్ని తీయడానికి అవ్వదు, స్మార్ట్ మీటర్లో తీయాలని. ఎన్ని యూనిట్లు అనేది చెప్పాల్సిన బాధ్యత లేదా? ఒక్కసారి ఆలోచించండి. ప్రజలు చాలామంది బాధపడుతున్నారు, కానీ ఎవరు నిలదీయటం లేదు. ఎందుకు? పది రూపాయలు వస్తువు మనం కొంటున్నాం, ఎంఆర్పి కన్నా రూపాయి ఎక్కువ తీసుకుంటే వాళ్ళని నిలదీస్తున్నాం. ఈ పది రూపాయలకు అమ్మే ఒక వస్తువుపైనే క్లియర్గా సో వస్తువు ధర ఇంత, ట్యాక్స్ ఇంత, మీరు కట్టాల్సింది ఇంత అని ఇస్తున్నప్పుడు వేలకు వేలు కరెంటు బిల్లులు తీసుకుంటున్నటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎందుకు దీనిపై స్పందించడం లేదు? సో ఇంకా స్మార్ట్ మీటర్లని ఎంకరేజ్ చేయండి అంటున్నారు. అందుకే కాబోలు ప్రజలు తిరుగుబాటు మొదలుపెట్టారు. అయితే స్మార్ట్ మీటర్ని ఇంకా డెవలప్ చేయాలనే ఆలోచన ఎందుకు విరమించుకోవటం లేదు? సో ఒకవేళ నిజంగా స్మార్ట్ మీటర్ బెనిఫిటే, ఏంటి ఆ బెనిఫిట్? సో బిల్ ఇంత అని చెప్పకుండా ప్రభుత్వం పక్కన పెట్టడం బెనిఫిటా? టైంకి తీసిన తర్వాత వాళ్ళకి నచ్చినప్పుడు కనెక్ట్ చేయాలి, లేదా టెక్నికల్ ఎర్రర్, సాఫ్ట్వేర్ ఎర్రర్ అని సాకులు చూపించుకొని వెళ్ళిపోవడం బెనిఫిటా? అంధకారంలో మనకి అంటే టెక్నాలజీ పుంతలేస్తుంది, చక్కగా హ్యాపీగా మనం ముందుకెళ్తున్నప్పుడు మళ్ళీ పాతకాలంలో రాత్రులు కూడా కరెంట్ లేనటువంటిది. సరే ఒక్కసారి ఆలోచించండి. పేద ప్రజలు కానీ, ఇంట్లో చంటి పిల్లలు ఉంటున్నారు, లేదా హాస్పిటల్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఏంటి సో వాళ్ళు కడుతున్నారు కదా బిల్లు, ఒకవేళ మీరు అనేటట్లే సకాలంగా చెల్లించలేదు, వాళ్ళు పెనాల్టీతో కడుతున్నారు కదా మీరు డిస్కనెక్ట్ చేసిన వెంటనే. సో చాలామంది అడగచ్చు, ఇదేదో మరి సకాలంగా బిల్ చెల్లించవచ్చు కదా అని. అందరి ఆర్థిక స్తోమత ఒకలా ఉండదు. సో ఒక్కొక్కరి ఆర్థిక స్తోమత ఒక్కొక్కలా ఉంటుంది. దాన్ని బట్టే అందుకే మనది కంప్లీట్గా భారతదేశం అనేది అన్ని రకాలటువంటి పేద, మధ్య, ధనిక అందరూ కూడా కలిసి ఉన్నటువంటి ఒక దేశం. అటువంటి దాంట్లో ఈ పేదల కోసం ఆలోచించరా? ఈ బెనిఫిట్ ఆదానిక పేదలక? ఒక్కసారి మీరే ఆలోచించండి. Thank you SumanTV.